మిధునని ఇంట్లో నుండి బయటకు గెంటేసిన శారద, ఇంతకు ఏం జరిగింది? అసలు మిధునని ఇంట్లో నుంచి బయటకు శారద గెంటేయడమేంటి? శారదకు మిథునంటే చాలా ఇష్టం కదా, మరి మిథునను శారద ఈ రకంగా ప్రవర్తించడం ఏంటి మిథున విషయంలో? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా పోలీసులు అయితే ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి, ఎందుకంటే అక్కడ దేవుడమ్మ చాలా గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది ఇన్స్పెక్టర్కి, నువ్వు గనక ఇరవై నాలుగు గంటల్లో ఆ దేవాను అరెస్ట్ చెయ్యకపోతే మాత్రం దేవా శవం కూడా నీకు కనిపించదు, ఆ మరుక్షణం నీ జాబ్ కూడా పోతుంది, నీకు ఇరవై నాలుగు గంటలు మాత్రమే సమయం ఇస్తున్నాను అంటూ దేవుడమ్మ ఇన్స్పెక్టర్కి వార్నింగ్ ఇస్తుంది. వార్నింగ్ ఇచ్చేసరికి ఇన్స్పెక్టర్ కాస్త సత్యమూర్తి ఇంటికి వస్తాడు. జరిగిన విషయం ఏమీ తెలీదు సత్యమూర్తికి. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఏ ఏంటి ఇన్స్పెక్టర్ ఇలా వచ్చారు అనగానే, మాస్టారు మీతో నేను కూర్చుని మాట్లాడేంత చనువు నాకు లేదు, ఎందుకంటే నేను మీ దగ్గర స్టూడెంట్ని, మీ దగ్గరే చదువుకుని పోలీస్ ఇన్స్పెక్టర్ని అయ్యాను, మీ దగ్గర నాకు ఆ కృతజ్ఞత ఉంది, కానీ నా జాబుకు నేను విలువివ్వాలి కాబట్టి మీ ముందు కూర్చుని మాట్లాడుతున్నాను అనగానే, పర్వాలేదు చెప్పండి అనగానే, దేవుడమ్మ కొడుకును మీ అబ్బాయి రక్తం వచ్చేలా కొట్టాడు, దేవుడమ్మ వార్నింగ్ ఇచ్చింది, ఇరవై నాలుగు గంటల్లో దేవాను అరెస్ట్ చేసి స్టేషన్లో పెట్టకపోతే మాత్రం తనే యాక్షన్ తీసుకుంటానంటూ, తనే దేవాని చంపేస్తానంటూ చెప్పింది. నాకు ఒక మనిషి ప్రాణాలు తీయడం ఇష్టం లేదు, పైగా మీ కుటుంబ సభ్యులు, మీరు నా గురువు గారు, మీ కుటుంబంలో బాధ క్షోభ మిగల్చడం నాకు అస్సలు ఇష్టం లేదు, అందుకోసమనే మీకు ముందే చెప్తున్నాను. చూడు దేవా, నువ్వు చేసిన తప్పుని ఒప్పుకుని నువ్వు జైల్లో కూర్చుంటే నీ ప్రాణాలైనా నేను కాపాడగలుగుతాను, లేదు కాదు అని మొండిగా ఉంటే నీ ప్రాణాలు నువ్వే చేతులారా తీసుకున్నవాడవుతావు. మీ నాన్నగారి దగ్గర నేను శిష్యుణ్ణి కాబట్టి అర్థం చేసుకున్నాను అని చెప్పి, అర్థం చేసుకో అని చెప్పి ఇన్స్పెక్టర్ కాస్త చెప్పేసరికి చాలా బాగా మ్యాజిక్ చేస్తున్నారు అని చెప్పాను. కానీ నేనేం చేశాను, నీ మంచి గురించే చెప్తున్నాను అని చెప్పనేసరికి, నా మంచి గురించి చెప్తున్నారో మీరు బాగా స్ట్రాటజీ వాడుతున్నారో బాగా తెలుస్తుంది అని చెప్పనగానే, అలా కాదు దేవా, ఒక్కసారి అర్థం చేసుకో, ఆ దేవుడమ్మ గురించి నీకు బాగా తెలుసు, ఎమ్మెల్యే దేవుడమ్మ అంటే ఎంత కిరాతకమైనదో కూడా తెలుసు, కార్యకర్తల జోలికొస్తేనే వదిలిపెట్టదు, అలాంటిది తన కొడుకు జోలికొస్తే వదిలిపెడుతుందని ఎలా అనుకుంటున్నావు, అర్థం చేసుకో దేవా అని చెప్పనేసరికి, నా మీద ఎవరైనా సాక్ష్యం చెప్పారా, నేనే చేశానని ఎవరైనా మీ మీకు కంప్లైంట్ ఇచ్చారా, కంప్లైంట్ ఇచ్చినప్పుడు నన్ను వచ్చి అరెస్ట్ చేసుకోండి అని చెప్పనేసరికి, ఒరే దేవా ఇన్స్పెక్టర్ చెప్పినట్టు వినొచ్చు కదా మాన అనగానే, నువ్వేం కంగారు పడకమ్మా, వాళ్ళు అలాగే చెప్తారు, నాకేం కాదు, నన్ను నేను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు అంటూ దేవా చెప్తాడు. చెప్పేసరికి ఇంకా మిథున అయితే దేవాను అరెస్టు చేయించాలని చేయిస్తే జైల్లో అయినా క్షేమంగా ఉంటాడు అన్న ఉద్దేశంతో వెళ్ళిపోతున్న ఇన్స్పెక్టర్ని కాస్త ఆపి దేవా తరపున నేను సాక్ష్యం చెప్తాను అనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా అలా షాక్ అయిపోయి వాళ్ళు కాస్త నేను సాక్ష్యం చెప్తాను, ఆ వ్యక్తిని కొట్టడం, ఆ వ్యక్తిని రక్తం వచ్చేలా చావు దెబ్బ కొట్టడం నేను చూశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా మిధున మిధున వంక చూస్తూ శారద అయితే షాక్ అయిపోతుంది. ఇంకా దేవాన్ని కాస్త అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా మిథున చంప పగలగొడుతుంది శారద. అత్తయ్య అని చెప్పాను కానీ చిచ్చి, నీ నోటితో నన్ను అలా పిలవద్దు, నా కొడుకు జీవితం బాగు చేయడానికి నువ్వు నా ఇంట్లోకి వచ్చిన దేవతవనుకున్నాను, కానీ ఎంత దుర్మార్గంగా ఎంత దారుణంగా నా కొడుకు విషయంలో ప్రవర్తిస్తావని అనుకోలేదు. నా కొడుకు తరపున ఎవరూ సాక్ష్యం చెప్పలేదు, కానీ నువ్వు నా కొడుకుకి సాక్ష్యం చెప్తాను అంటున్నావు. నా కొడుకు జీవితం నాశనం చేస్తావా? నా కొడుకు జైల్లో ఉండడానికి కారణం నువ్వే అవుతావా? నా కొడుకుని బాధ పెడతావా అంటూ మాట్లాడేసరికి, అది కాదత్తయ్య, మీ అబ్బాయి జైల్లో ఉన్నా క్షేమంగా ఉంటారు అన్న ఉద్దేశంతోనే అని చెప్పాను కానీ చీ నోర్మి, నీలాంటి దాన్ని ఎన్ని రోజులు ఇంట్లో ఉంచుకుని కన్న బిడ్డలా చూసుకున్నాను. నా కొడుకు విషయంలో కూడా నేను ఎప్పుడూ అంత శ్రద్ధ చూపించలేదు. ఒక అమ్మాయి నా కొడుకు జీవితంలోకి వచ్చి నా కొడుకును బాగు చేస్తుంది, నా కొడుకుకు మంచి భవిష్యత్తునిస్తుంది అని ఆరాటపడ్డాను. కానీ నువ్వు ఇలాంటి దానివని అస్సలు అనుకోలేదు అని చెప్పి చాలా దారుణంగా అయితే మిథునను తిడుతుంది. నువ్వొక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పనేసరికి శారద ఏం చేస్తున్నావో నీకేమైనా తెలుస్తుందా? నీ కొడుకు తప్పు చేస్తేనే కదా మిథున సాక్ష్యం చెప్తుంది అని చెప్పనేసరికి ఇంకా శారద ఏమీ మాట్లాడదు. అమ్మ మిథున నువ్వు లోపలికి వెళ్ళని సత్యమూర్తి చెప్పడంతో మిథున లోపలికి వెళ్ళిపోతుంది. మీరు బాధపడకండి అత్తయ్య, దేవాకు ఏమీ కాదు అనగానే ఏం కాకుండా ఎలా ఉంటుంది ప్రమోదిని, నా కొడుకు విషయంలో ఆ రాక్షసి ఈ రకంగా ప్రవర్తిస్తుందని అనుకోలేదు. నా కొడుకుని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది, నా కొడుకు జీవితంలో మార్పు తీసుకొస్తుంది అనుకున్నాను. ఈ రకంగా రాక్షసి నా కొడుకు జీవితంలోకి వచ్చి నా కొడుకు జీవితాన్ని నాశనం చేస్తుందని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ఎంతగానో బాధపడుతుంది ఇంకా శారదైతే. ఇంకా ఇది ఇలా ఉండగా దేవుడమ్మ కాస్త స్టేషన్కి వెళ్తుంది. నా కొడుకు జీవితాన్ని నాశనం చేశావు, నా కొడుకు ఈరోజు హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నాడు. నా కొడుకున్న జీవితాన్ని నాశనం చేసిన నిన్ను వదిలేస్తాననుకుంటున్నావా? నువ్వు ఈ స్టేషన్లో ఉంటే క్షేమంగా ఉంటావు అని అనుకుంటున్నావేమో, స్టేషన్లో ఉన్నా నిన్ను వదిలిపెట్టను.
నా కొడుకు అక్కడ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నాడు. అక్కడ నా కొడుకుకి ఏదైనా జరగాలి, అప్పుడు నీకు ఊపిరి ఆగని ఆడనివ్వను అనగానే, నీ కొడుకును అలా పెంచి నా మీదకి విరుచుకుపడుతున్నావా? నీ కొడుకు ఎదుటి వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తున్నాడు. అధికారం ఉంది కదా, ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని ఇష్టం వచ్చినట్టు చేస్తే ఈసారి నీ కొడుకుని ప్రాణాలతో మిగల్చడం కాదు, ఆ ప్రాణాలు కూడా లేకుండా చేస్తాను అనగానే, ఎంత ధైర్యం రా నీకు? చూస్తారా నీ అంతు చూస్తా, నిన్నెట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను. నా కొడుకు ప్రాణాలతో ఉంటే నిన్ను వదిలేద్దామనుకున్నాను, కానీ నా కొడుకు ప్రాణాలే తీస్తానని నా ముందే చెప్తున్నావు. ఈ దేవుడమ్మ జోలుకొచ్చినా దేవుడమ్మ కొడుకు జోలుకొచ్చినా వదిలిపెడతానని అస్సలు అనుకోవద్దు. నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు అని చెప్పి చాలా గట్టిగానే దేవుడమ్మ వార్నింగ్ ఇస్తుంది. వార్నింగ్ ఇచ్చేసరికి, మేడం అదేంటి మీరే కదా జైల్లో పెడితే వదిలేస్తాను అన్నారు అని చెప్పాను, కానీ వాడు ఎలా మాట్లాడుతున్నాడో చూస్తున్నావు కదా, వాడు అంతలా మాట్లాడుతుంటే వదిలిపెట్టను, నిన్ను వదిలిపెట్టను, వీడిని వదిలిపెట్టను అంటూ దేవుడమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంటి దగ్గర మిథున అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉండేసరికి హరివర్ధన్ కాస్త వస్తాడు. మిథున ఇంకా ఇంటి దగ్గర ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే హరివర్ధన్ వాళ్ళు ఇంటికి వస్తారు. ఇంకా నువ్వు ఇక్కడ ఉన్నావా? ఒక మనిషిని చావగొట్టినా గానీ వాడు ఎలాంటి వాడో తెలిసింది కదా, ఆ దేవుడమ్మ ఖచ్చితంగా వదిలిపెట్టదు. నువ్వు కూడా ఇక్కడే ఉంటే నీ ప్రాణానికి కూడా ప్రమాదం జరుగుతుంది మిథున. వచ్చేసే, వాడిని వదిలేసి వచ్చేసే, ఇదే సరైన అవకాశం. ఈ అవకాశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు, వచ్చేసేయని చెప్పనగానే అంటూ హరివర్ధన్ మాట్లాడేసరికి, ఏం మాట్లాడుతున్నారు నాన్న? దేవాను వదిలి వచ్చేస్తాను అని ఎలా అనుకుంటున్నారు? చావైనా బ్రతుకైనా దేవాతోనే అని చెప్పనేసరికి, దేవాతోనే ఉంటే నీకు చావే ఉంటుంది, బ్రతుకు ఉండదు. అలాంటి వాడి జోలికి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు, అలాంటి వాడి దగ్గర ఉండకూడదు. వాడు ఇప్పుడు ఏదైనా ప్రమాదం తలపెడుతుంది ఆ దేవుడమ్మ. దేవుడమ్మ అంటే నీకు తెలీదు, రాజకీయ నాయకుల్లో ఎంత క్రూరమైన వాళ్ళు ఉంటారో నీకు అర్థం కాదు. దేవుడమ్మ కొడుకు జోలికి వస్తే వదిలిపెడతాడు అనుకుంటున్నావా? అస్సలు వదిలిపెట్టదు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఇంకా హరివర్ధన్ అనేసరికి రా నాన్న అని చెప్పనేసరికి ఇంకా అక్కడి నుంచి హరివర్ధన్ కాస్త వెళ్ళిపోతాడు. నా కూతుర్ని ఎలాంటి పరిస్థితిలో వదిలి వెళ్ళాలని నాకు అనిపించట్లేదు, కానీ వెళ్ళక తప్పడం లేదు. ఎంత చెప్తున్నా మిథునకు అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ ఏంటమ్మా మిథున, మీ నాన్న నిన్ను వచ్చేమని అంటే వెళ్ళిపోవచ్చు కదా, దేవా తప్పు చేశాడనే కదా దేవాను అరెస్టు చేయించావు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు మామయ్య గారు? ఒకప్పుడు ఆ నేత్ర విషయంలో దేవా తప్పు చేయలేదని మీరెవరూ ఏమీ చేయకపోయినా దేవా తప్పు చేయలేదని దేవా తరపున నేను నిలబడి దేవాని నిర్దోషిగా నిరూపించాను. అలాంటిది ఇప్పుడు నేను దేవాను అరెస్టు చేయించాను అంటే దేవా తరపున సాక్ష్యం కూడా చెప్పాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు మిథున, నువ్వు గనక దేవా తరపున సాక్ష్యం చెప్తే దేవాకు శిక్ష పడుతుంది, వాడికి ఎన్ని సంవత్సరాలు శిక్ష పడుతుందో కూడా నేను చెప్పలేను. అలాంటిది నువ్వు నా కొడుకు తరపున సాక్ష్యం చెప్పడానికి వీల్లేదు అంటూ మాట్లాడేసరికి, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, సాక్ష్యం చెప్తాను అన్నాను కదా అనగానే, నీలాంటి దుర్మార్గురాలు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నా ఇంట్లోంచి ఇప్పుడే ఈ క్షణమే బయటికి వెళ్ళిపో అని చెప్పి మెడపట్టి బయటికి గెంటేస్తుంది ఇంకా మిథుననైతే. శారద అని చెప్పాను కానీ మీరింక ఈ విషయంలో ఏం చెప్పినా నేను వినను. ఇన్ని రోజులు మీరు చెప్పినట్టే విన్నాను, మీకు వ్యతిరేకంగా ఉన్నాను మిథున విషయంలో. కానీ అది ఎంత పెద్ద తప్పో ఎంత పెద్ద పొరపాటో నాకు ఇప్పుడు అర్థమైంది. నా కొడుకుకే శిక్ష విధిస్తాను అంటే నేను చూస్తూ ఊరుకుంటానా? ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోను అంటూ ఇంకా శారద కాస్త బయటకు గెంటేసేసరికి చెట్టు కిందే కూర్చుంటుంది. ఏమనుకుంటున్నారు అత్తయ్య, నా భర్త అంటే నాకు ప్రేమ లేదా? నా భర్తను నేను అంతలా ఎలా శిక్ష ప పడేటట్టు చేస్తాననుకుంటున్నారు? ఆ దేవుడమ్మ ఎలాంటిదో ఆ ఇన్స్పెక్టర్ చెప్పినప్పుడే నాకు అర్థమైంది. అలాంటి తప్పుడు దేవా ఇంకా మొండిగా బయటే ఉంటే దేవాకు ఎలాంటి శిక్ష విధిస్తుందో నేను అర్థం చేసుకోగలను. అందుకోసమనే దేవుడమ్మ ముందు దేవుడమ్మ వల్ల ప్రమాదం జరగకుండా ఉండడం కోసమే దేవా తరపున నేను సాక్ష్యం చెప్పి దేవాకు శిక్ష పడేటట్టు చేస్తున్నాను. ఆ ఇన్స్పెక్టర్ చెప్పారు కదా, ఒక నాలుగు నెలలో ఐదు నెలలో దేవాకు శిక్ష వేస్తారు. ఆ తర్వాత దేవాను విడిపించుకుంటే ఈ గొడవలన్నీ సద్దుమణుగుతాయి, అప్పుడు ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెప్పారు కదా. మీకు అర్థం కాలేదు అత్తయ్య, అంతే తప్ప దేవా మీద కక్ష తీర్చుకోవడం కోసమో దేవా మీద నాకు పాత పగలు ఉండో నేను ఈ ఇంట్లో అడుగు పెట్టలేదు. అది మీరు అర్థం చేసుకోకుండా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. దేవా ప్రాణాలు కాపాడడం కోసమే నేను ఇదంతా చేశానే తప్ప దేవాను నేను ఏదో చెయ్యాలని, దేవాను శిక్ష విధించాలని నేను చేయట్లేదు. మీరు అర్థం చేసుకోవట్లేదు అత్తయ్య, నా తరపున మీరు అర్థం చేసుకోవట్లేదు. మీరు ఇంట్లోంచి బయటికి గెంటేసినంత మాత్రాన్ని ఇంట్లోంచి వెళ్ళిపోతానా? నేను ఇక్కడే ఉంటాను. దేవా తిరిగి వచ్చేంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఇంట్లోనే ఉంటాను. ఈ ఇంటిని దాటి ఎటు వెళ్ళను అని చెప్పి మిథున అనేసరికి, అమ్మ మిథున మొండిగా ఉండకమ్మా అనగానే, లేదు మామయ్య, నా భర్త తప్పు చేశాడు అని నేను ఒప్పుకుంటాను, కానీ నా భర్తకు శిక్ష ఎందుకు విధిస్తున్నాను? ఆ దేవుడమ్మ నుంచి నా భర్తను కాపాడుకోవడం కోసమే తప్ప వేరే ఉద్దేశంతో కాదు. అత్తయ్య ఎలా తన బిడ్డ కోసం ఆలోచిస్తుందో నేను నా భర్త కోసం అలాగే ఆలోచిస్తాను. నా భర్త అంటే నాకు ప్రాణమే. నా భర్తకు ఏదైనా ప్రమాదం జరిగితే మీకు ఇంకా ఇద్దరు కొడుకులున్నారు నా కానీ నా భర్తే నా సర్వస్వం. నా పుట్టింటి వాళ్ళను సైతం నేను వదులుకుని వచ్చాను నా భర్త కోసం. అలాంటిది నా భర్తకు శిక్ష పడాలని, నా భర్త జీవితాంతం జైల్లోనే ఉండాలని నేను ఎందుకు కోరుకుంటాను అత్తయ్య? అర్థం చేసుకోకుండా మీరు మాత్రమే మీ కొడుకు మీద ప్రేమ చూపిస్తున్నారని అనుకుంటున్నారు. నాకు నా భర్త అంటే ప్రాణమే అని చెప్పి మిథున కాస్త అక్కడే కూర్చునేసరికి, అవునత్తయ్య, మిథున మాత్రం దేవా గురించి ఆలోచించదా? మీరు తొందరపాటు నిర్ణయం తీసుకుని మిథునని ఇంట్లోంచి బయటకు గెంటేశారత్తయ్య. మిథున ఎప్పుడూ అలాంటి తప్పు చెయ్యదు. మిథున దేవా గురించి ఆలోచించే ఇదంతా చేసుంటుంది అని చెప్పి ప్రమోదిని చెప్పేసరికి, ఎవరు ఎన్ని చెప్పినా కానీ నా కొడుకు విషయంలో సాక్ష్యం చెప్తే మాత్రం నేను ఇంట్లోకి రానివ్వను అని చెప్పాను. కానీ మొండిగా వాదించకు శారద, ఇన్స్పెక్టర్ వచ్చి చెప్పాడు, అర్థం కాలేదా ఏంటి? దేవా విషయంలో ఎలాంటి ప్రమాదం వస్తుందో కూడా చెప్పాడు కదా. మరి అలాంటి తప్పుడు మొండిగా వాదించి దేవాకు శిక్ష పడేటట్టు నువ్వే చేస్తావు అంటూ మిథున మీద నిందలు వేస్తావెందుకు? మిథున ఏం చేస్తుందో అర్థం చేసుకోలేవా? ఇంతకు ముందల్లా మిథున ఏం చేసినా కరెక్ట్ అని నమ్మే నువ్వు ఇప్పుడు మిథున ఏం చేసినా తప్పని ఎందుకు నమ్ముతున్నావు? మిథున ఏం చేసినా కరెక్ట్గానే చేస్తుంది. అది నువ్వు అర్థం చేసుకోకుండా మిథున విషయంలో తప్పుగా ఆలోచించి మిథునను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. అర్థం చేసుకో శారదా అని చెప్పాను కానీ నేను ఎవరు చెప్పినా వినను అంటూ మొండిగానే లోపలికి వెళ్ళిపోతుంది. మరుసటి రోజే హీరింగ్ ఉండేసరికి మిథున కాస్త ఎవరూ సహాయం లేకపోయినా కోర్టుకు వెళ్ళి దేవా తనను కొట్టాడు అనగానే, ఎందుకు కొట్టావు అతన్ని, తన మీద నీకేంటంత కోపం అనగానే, వాడు తప్పు చేశాడు, చెయ్యకూడని తప్పు చేశాడు, అందుకే వాడికి మరణ శిక్షే విధించాల్సింది. కానీ ఒక మనిషి ప్రాణాలు తీయడం ఇష్టం లేకే చావు చావు దెబ్బ కొట్టాను వాడిని అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా మిథున షాక్ అవుతుంది. అసలు వాడు అంత పెద్ద తప్పు ఏం చేశాడు అని చెప్పి మిథున ఆలోచనలో పడుతుంది. ఆలోచనలో పడేసరికి ఇంక ఈలోపు వాడిని కొట్టినందుకు, అసలు రీజన్ చెప్పనందుకు దేవాకైతే ఏడు నెలలు శిక్ష విధించడం జరుగుతుంది. ఇంకా దేవాకు శిక్ష విధించేసరికి ఇంకా మిథున వస్తూ ఉండగా, తప్పు చేశారు వదిన, చాలా పెద్ద తప్పు చేశారు, అన్నయ్య విషయంలో తప్పు చేశారు అనగానే నేనేం తప్పు చేశాను అని చెప్పనేసరికి, అసలు దేవా అన్న వాడిని ఎందుకంతలా కొట్టాడో తెలుసా? వాడికి దేవా అన్నకు అసలు ఏం కక్ష ఉందో మీకేమైనా తెలుసా అని చెప్పనేసరికి, ఏం కక్ష ఉంది, ఎందుకు కొట్టాడు వాడిని అని చెప్పనేసరికి, దేవా అన్న ఒక ఒకసారి తన చెల్లెల కోసమని నీ గాజులు తీసుకెళ్ళి తాకట్టు పెట్టి మరీ తనకు ఆపరేషన్ చేయించాడంట కదా వాళ్ళ అమ్మకి, గుర్తుందా వదినా అని చెప్పాను కానీ, అవును చిన్న అమ్మాయి అని చెప్పాను కానీ, ఆ అమ్మాయికి జీవితాన్నే నాశనం చేశాడు వాడు. కాలేజీకి వెళ్తున్న అమ్మాయిని కాస్త ఎత్తుకుని వెళ్ళిపోయి తన జీవితాన్ని నాశనం చేశాడు. తను ఇప్పుడు హాస్పిటల్లో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుంది. తను శారీ శారీరకంగా కోలుకోవడానికి సుమారు రెండు సంవత్సరాలు సమయం పడుతుందంట. వాడు అంత కిరాతకంగా తన జీవితాన్ని నాశనం చేశాడు. మానసికంగా కోలుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో కూడా తెలియదని చెప్పారు డాక్టరు. అది అర్థం చేసుకుని అన్నకు కోపం వచ్చే వాడు ఎక్కడుంటాడో తెలుసుకుని వాణ్ణి చిత్త కొట్టాడు. అప్పటికే వాడి దగ్గరికి వెళ్ళేసరికి మరొక అమ్మాయిని కాస్త తీసుకొచ్చి ఆ అమ్మాయి జీవితాన్ని కూడా నాశనం చేయడానికి సిద్ధపడ్డాడు వాడు. అలాంటి వాణ్ణి వదిలేయడం తప్ప వదినా? అలాంటి వాణ్ణి శిక్షించడం తప్ప, వాణ్ణి చిత్తకొట్టడం తప్ప? ఇంకా అన్న ఓపిగ్గా ఉన్నాడు కాబట్టి వాడు ప్రాణాలు తీయకుండా ఊరుకున్నాడు. అదే మరొక వాడైతే ఖచ్చితంగా ప్రాణాలు తీసుండేవాడు. ప్రాణం విలువ అన్నకు కూడా తెలుసు వదిన. అన్న కొడతాడే గాని వ్యక్తి ప్రాణం తీయాలని అస్సలు అనుకోడు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. అంటే నేను తప్పు చేశానా? నా భర్త ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసిన వాడిని ఇంత దారుణంగా కొట్టాడా? కొట్టినందుకు గాను ఆ అమ్మాయి విషయం బయటకొస్తే తన పరువు ఎక్కడ పోతుందో అన్న భయంతోనే వాడు తప్పు చేశాడు. వాడు చేసిన తప్పుకి శిక్ష తప్పదు అంటూ నా భర్త మాట్లాడిన మాటలకు నేను అర్థం చేసుకోకుండా నా భర్తనే తప్పు పట్టి ఎంత దారుణంగా నేను నా భర్తకు శిక్ష విధించానా? చాలా పెద్ద తప్పు చేశాను, తప్పు చేశాను, నా భర్త విషయంలో తప్పు చేశాను, క్షమించమని అడగాలి అని చెప్పి మిథున కాస్త పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. వెళ్ళేసరికి ఇప్పుడే జైల్లోకి తీసుకువెళ్లారు అని చెప్పాను కానీ గబగబా జైలుకి వెళ్తుంది. జైలుకి వెళ్ళేసరికి ఇంకా దేవాన్ని కలవాలి అని చెప్పాను కానీ ఇప్పుడు కాదమ్మా అని చెప్పాను కానీ నేను జడ్జి గారి అమ్మాయిని, దయచేసి దేవాన్ని కలవనివ్వండి, తను నా భర్త అని చెప్పాను కానీ సరే వెళ్ళమ్మా అని చెప్పి టైం కాని టైంలో అయినా సరే దేవాన్ని కలవడానికి వెళ్ళేసరికి క్షమించు దేవా, నన్ను క్షమించు, నీ విషయంలో నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. నువ్వు ఒక వ్యక్తిని కొట్టావన్న కోపంతో నువ్వు మనిషిగా మారాలి అన్న ఉద్దేశంతోనే నీకు శిక్ష పడాలని కోర్టులో సాక్ష్యం చెప్పాను. కానీ నువ్వు వాణ్ణి ఎందుకు కొట్టావో తెలుసుకోలేకపోయాను, ఆలోచించలేకపోయాను, నన్ను క్షమించు దేవా, నేను తప్పు చేశాను అనగాని నువ్వేం తప్పు చేశావు? నువ్వు చూసిందే చెప్పావు కదా, ఇందులో నీ తప్పు లేదు, నువ్వు ఎటువంటి తప్పు చేయలేదు, నాకు తెలుసు మిథున, నువ్వు ఏ ఉద్దేశంతో నన్ను జైలుకి పంపించాలనుకున్నావో, నేను బయట ఉంటే ఆ దేవుడమ్మ వల్ల నాకు ఏదైనా ప్రమాదం వస్తుందేమోనని, దేవుడమ్మ వల్ల నాకు ప్రమాదం వస్తే నాకు ఏం జరుగుతుందో అన్న భయంతోనే కదా నువ్వు నన్ను జైల్లో పెట్టించావు. నాకు తెలుసు, నీకు నేనంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు మిథున. నాకు ఏ ప్రమాదం జరగకూడదనే నువ్వు ఎలా ప్రయత్నం చేశావని కూడా నాకు తెలుసు. అర్థం చేసుకున్నాను మిథున, నేను నిన్ను అర్థం చేసుకున్నాను. నువ్వు దీని గురించి ఆలోచించొద్దు, నా గురించి ఆలోచించొద్దు. నువ్వు మంచి ఉద్దేశంతోనే ఇదంతా చేశావని నాకు తెలుసు మిథున అంటూ ఇంకా దేవా కాస్త చెప్పేసరికి, నేను మిమ్మల్ని మీరు నన్ను అర్థం చేసుకున్నంతగా నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను అనగానే, నేను నిన్ను ప్రేమించాను మిథున, కానీ నా మనసులోని ప్రేమను చెప్పడానికి నాకు అవకాశం రాలేదు. నా వల్ల నీకు ప్రమాదం వస్తుందని మీ నాన్న చెప్పబట్టే నేను నీ నుంచి దూరం అవ్వాలి అనుకున్నానే తప్ప నాకు నువ్వంటే చాలా ఇష్టం అంటూ దేవా తన మనసులోని మాటను బయట పెడతాడు. ఇంకా ఇంటి దగ్గర శారద అయితే మిథున మీద చాలా కోపంగా ఉంటుంది. మిథున ఇంటికి వచ్చేసరికి ఇంట్లోకి కూడా రానివ్వదు. మిథున అలాగే ఎండకి వానకి ఆ చెట్టు కిందే ఉండి చెట్టు దగ్గరే ఉండిపోతుంది. ప్రమోదిని ఇటు సత్యమూర్తి ఇద్దరు కూడా ఎంతలా చెప్పినా కానీ, లేదు మామయ్య, నేను దే ఇంటిని వదిలి ఎక్కడికి వెళ్ళను. దేవా విషయంలో నేను తప్పు చేశాను. దేవా ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడనే వాడిని కొట్టాడే తప్ప వాడు ఎంత పెద్ద తప్పు చేశాడో అన్నది నాకు తెలియలేదు. నాకైనా ఒక మాట చెప్పాల్సింది, దేవా నాకు చెప్పలేదు. దేవా తప్పు చేశాడు, దేవాని ఆ రౌడీయిజం నుంచి బయటికి తీసుకురావాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇలా చేశానే తప్ప నాకు వేరే ఆలోచన లేదు మామయ్య, మీరైనా అర్థం చేసుకోండి అని చెప్పాను. కానీ అర్థమైంది మిథున, దేవా బయట ఉంటే దేవాకు ప్రమాదం జరుగుతుందని నువ్వు ఆలోచించావు. నువ్వు ఆలోచించడం వల్లే దేవాను జైల్లో పెట్టించావు. నేను అర్థం చేసుకున్నాను మిథున, నువ్వు వేరేలా అనుకోవద్దు. దయచేసి దేవా రిలీజ్ అయ్యేంత వరకైనా నువ్వు మీ పుట్టింట్లో ఉండు అనగానే, లేదు మామయ్య, నా భర్త ఎక్కడున్నా కానీ నేను అత్తవారింటిని వదిలి వెళ్ళను. ఏ నా ప్రాణం పోయేంత వరకు నేను ఇక్కడే ఇలానే ఉంటాను. అత్తయ్య నన్ను క్షమించకపోతారా? క్షమించి నన్ను లోపలికి రానివ్వకపోతారా? ఖచ్చితంగా అత్తయ్య నన్ను క్షమిస్తారు, ఆ నమ్మకం నాకుంది. ఖచ్చితంగా నేను ఇంటి లోపలికి వస్తాను, నేను మాత్రం ఎటూ వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని చెప్పి ఇంకా మిథున కాస్త అక్కడే కూర్చుని ఉండిపోతుంది. ఇంకా లోపలికి వెళ్ళి శారదకు కూడా చెప్తాడు. చెప్పినా కానీ నేను ఆ దుర్మార్గురాల్ని క్షమించను, అది నా కొడుకుని జైల్లో పెట్టించింది, సాక్ష్యం చెప్పింది అనగానే, నీ కొడుకు జైల్లో ఉన్నాడు కాబట్టే బ్రతికున్నాడు శారద. అదే నీ కొడుకు జైల్లో ఉండకుండా బయట ఉండుంటే నీ కొడుకు ప్రాణానికే ప్రమాదం.
నువ్వు నీ కొడుకని ఆలోచిస్తున్నావు, మరి మిధున తన భర్తని ఆలోచించదా? అంత ప్రేమను పెంచుకున్న మిధున నీ కొడుకు విషయంలో తప్పుగా ఎందుకు చేస్తుంది? తన కుటుంబాన్ని కాదని వచ్చేసింది, ఆస్తిని కాదని వచ్చేసింది, తన తండ్రిని కూడా కాదని వచ్చేసింది. ఇంకా ఇన్ని వాటిని వదులుకుని ఉన్న మిధున దేవా కోసం మాత్రం ఆలోచించదనుకున్నావా ఏంటి? నువ్వు మాత్రమే నీ కొడుకు గురించి ఆలోచిస్తావా? నువ్వు మాత్రమే నీ కొడుకును పట్టించుకుంటున్నావా? దేవాని మిధున ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది. తన భర్త ఆరోగ్యం బాగుండాలి అన్న ఉద్దేశంతోనే మిధున దేవాను హా కోర్టుకు పంపించింది, జైల్లో పెట్టించింది అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా శారద కాస్త ఆలోచనలో పడుతుంది. అయినా క్షమించను అని ఖచ్చితంగా చెప్పేస్తుంది ఇంకా శారద అయితే. మరి ఇప్పుడు మిథున విషయంలో శారద చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తుంది కదా, పైగా ఇంట్లోంచి కూడా మెడపట్టి బయటకు గెంటేస్తుంది గెంటేసింది. మరి ఇప్పుడు సత్యమూర్తి చెప్పిన దాని ప్రకారం శారద మిథునను క్షమిస్తుందా? దేవా సంత్ దేవా క్షేమంగా ఉండడం కోసమే శారద ఎలా ప్రవర్తించిందని మిథున తెలుసుకుంటుందా? సారీ మిథున ఎలా ప్రవర్తించిందని శారద తెలుసుకుంటుందా? తెలుసుకుని మిథున మంచి మనసుని, మిథున ముందు చూపుని అర్థం చేసుకుని మిథునను శారద క్షమించి ఇంట్లోకి రాణిస్తుందా? జైలు శిక్ష పడింది కదా అని దేవుడమ్మా దేవా కుటుంబాన్ని వదిలిపెడుతుందా, లేక దేవా కుటుంబం మీద ఇంకా కక్ష పెంచుకుంటుందా? మరి హరివర్ధన్ ఏం చేస్తాడు? ఈ విషయాలన్నీ హరివర్ధన్కి తెలుస్తాయా? దేవా మంచితనాన్ని హరివర్ధన్ తెలుసుకుంటాడా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందు.